హాయ్ ఫ్రెండ్స్, తెలుగింటి వారి అభిరుచులు గోంగూర పచ్చడి చేస్తున్నాం ఈ రోజున మేము. ఇంకేంటంటే దానికి కావలసిన పదార్థాలు ఈ రోజు మేము చూపిస్తాం చూడండి. గోంగూర చాలా ఫ్రెష్గా ఉంది, మా సొంత చెట్లు ఇవి, మందు గట్టా కొట్టలేదు, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ తీసుకోవాలి, నెక్స్ట్ కారం తీసుకోవాలి, నెక్స్ట్ సాల్ట్, ఉల్లిపాయలు తీసుకోవాలండి మూడు, పెద్ద పాయతోటి సరిపోద్ది. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు ఉండాలండి. ఇప్పుడు నేను ఇవి తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. మీరు చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఒక స్పూను ముందు వేరుశనగ నూనె వేసుకోండి. వేడైన తర్వాత పల్లీలు వేయండి ఇందులో. మరి ఒకసారి ఇవి బాగా ఏగాలండి. హై ఫ్లేమ్లో పెడితే గొమ్ము తొందరగా లోన ఏగవు, పచ్చిగా ఉండిపోతాయి. మనం ఏగిపోయిందండి. నెక్స్ట్ కావాలండి అదే నూనెలో. నెక్స్ట్ మనం గోంగూర వేసుకోవాలండి అదే నూనెలో. బాగా ఏగనివ్వాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. గోంగూర గోంగూర ఉడకాలి కదా. ఇది గోంగూర బాగా ఉడికింది. నెక్స్ట్ దీన్ని కూడా మనం పల్లీలోకి తీసేసుకోవాలి.
ఇందులో మళ్ళీ మనం ఆయిల్ పోసుకోవాలి. దీనికి ఎక్కువనే పడుతుందండి, మనం నిలవ కూడా ఉంటుంది ఇది. అయ్యో, మనం ఈ రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలండి. గోరువెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చెప్పనా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏం తీసుకోకూడదు దీంట్లోకి. ఓన్లీ అవి పల్లీలు, మన గోంగూర మెత్తగా ఇలాగ చూడండి, ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి పెట్టామండి,
మళ్ళీ చెప్పండి.
తాలింపు వేసుకోవాలి మనం. నాని ఇవి వేసి వేపాలండి. అలాగా కరివేపాకు, ఆవాలు, మెంతులు వేసుకుని వేపాలి. మీరు దేంట్లో వేసుకున్నా చాలా బాగుంటుంది, మీరు తినొచ్చు వీటిని. ఎండుమిర్చి వేసాను. ఇందులోనే సిమ్లో పెట్టుకుని మీరు హైలో కాకుండా ఈ గోంగూర వేసేసుకోండి ఆ నూనెలో. తాలింపులు వేగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా. చూస్తున్నారా, ఇలాగే ఉడకాలి. ఇందులో కొద్దిగా పసుపు వేయండి. పులుసుకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం, మీకు సరిపడా వేసుకోండి. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ స్పూన్ వేసుకోవచ్చు. నిలవ ఉండే పచ్చడి కాబట్టి మనం ఆయిల్లోనే ఉండాలి, వాటర్ అసలు తగలకూడదండి. మీరు ఇలా ఓ పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గోంగూర వేపేసాం, పల్లీలు వేపేసాం కాబట్టి మనకి పెద్ద ఉండదండి, ఎక్కువ టైం తీసుకోవద్దు దీనికి, సింపుల్గా అయిపోద్ది. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ పచ్చి ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉడకకూడదు. ఇవి వేసిన వెంటనే మీరు ఒక ఐదు రెండు నిమిషాలు ఇలా ఇలా కలుపుకుని మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ గోంగూర అవి వేడిగా ఉంటాయి కాబట్టి అందులోనే అయిపోద్ది. బాగా ఉడికితే బాగోదండి, మెత్తగా ఉంటాయి. ఓకేనండి. హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర ఉల్లి ఉల్లిపాయ పచ్చడి చేసామండి. మీరు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నట్లు కూడా మీరు టిఫిన్లో కానీ రొటీలో కానీ బో రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు Teluginti Abhiruchulni like చేయండి, కామెంట్ చేయండి, ఫాలో కండి, షేర్ చేయండి.
చేయండి.
Thank you. Okay, next వీడియోతో మరిన్ని మంచి ఐటమ్స్ చేయాలని అనుకుంటున్నామండి. ఇదే ఫస్ట్ టైం మేము, అందుకు కాబట్టి మీరు చేస్తానండి. ఓకే, thank you అండి.